Hi friends, welcome back to my channel Kalyani vlogs Telugu. ఎలా ఉన్నారండి అందరూ? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను ఫస్ట్ టైం annavaram వెళ్ళానండి. annavaramలో నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, నాకు ఎలా అనిపించింది, చూడ్డానికి మేమేమేమి చూసాము, అక్కడ పైన ఎలా ఉంది, కింద కొండ కింద ఎలా ఉంది అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. మేము కాకినాడ నుండి annavaram వెళ్ళామండి. అంటే కాకినాడలో చిన్న పనుండి వెళ్ళాను. మేము కాకినాడ ఎందుకు వెళ్ళామనేది నేను మీకు ఫర్దర్ వీడియోలో షేర్ చేస్తాను. అక్కడ నుండి దగ్గరే కదా అని చెప్పి మేము annavaram కూడా వెళ్ళామండి. మేము వెళ్ళింది కార్తీక మాసం టైంలో వెళ్ళాము. అప్పుడు అంటే సోమవారం కాకుండా వీక్ డేస్లో వెళ్ళాము. కార్తీక సోమవారం అంటే రష్ ఉంటుంది కదా, నార్మల్ డేస్లో కాబట్టి మాకు అంత రష్ ఏమని అనిపించలేదు. పౌర్ణమి తర్వాత వెళ్ళాము మేము. అంటే ఎలా ఉంది టెంపుల్ దగ్గర మెయింటెనెన్స్ ఎలా ఉందనేది నేను మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. మీరు కనుక నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. నా వీడియో ఎంతవరకు రీచ్ అవుతుంది అనేది చూద్దాం. ఓకేనా? Let's start the video. కార్ని పార్క్ చేసేసి పార్కింగ్లో పెట్టేశాము. పార్కింగ్లో పెట్టిన తర్వాత కొంచెం డిస్టెన్స్ అనేది నడవాలన్నమాట. అంటే ఎక్కువ దూరం ఏం నడవవసరం లేదు, మనం ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అలా నడిస్తే సరిపోతుంది. మనం టెంపుల్ దగ్గరికి రాగానే, అంటే మేము ఈవినింగ్ టైంలో వెళ్ళామండి. ఈవినింగ్ టైంలో వెళ్ళ ఈవినింగ్ టైంలో వెళ్ళడం వల్ల ఏంటంటే పెద్ద క్రౌడ్ ఏం అనిపించలేదండి. ఎక్కువ మంది కూడా లేరు లైన్లో, ఒక ఫిఫ్టీ పీపుల్ కూడా లేరనమాట. మేము టెంపుల్లో ఎంటర్ అయిన తర్వాత మాకు ఇక్కడ జరిగిన ఎక్స్ వరస్ట్ ఎక్స్పీరియన్స్ అనాలి. ఎందుకంటే మేము టెంపుల్కి లోపలికి వెళ్దామంటే అక్కడ అంటే థర్డ్ పార్టీ వాళ్ళు మరి టెంపుల్ వాళ్ళు మాకు అర్థం కాలేదు. కానీ వాళ్ళు చాలా క్యూ ఉంది, మీకు దర్శనం చాలా లేట్ అయిపోతుంది, మిమ్మల్ని సెల్లార్లో ఉంచేస్తారు, తర్వాత ఫోర్కి దర్శనం, సిక్స్కి నైవేద్యం కోసము హారతి కోసము ఆపేస్తారు, మీరు వెళ్ళారంటే లేట్ అయిపోతుంది, టికెట్స్ తీసుకోండి అని చాలా ప్రెషర్ చేశారు. అక్కడ మేము వాళ్ళ మాటలు నమ్మి ఉన్నట్టయితే బుక్ అయిపోయేవాళ్ళం. లేదు ముందుకెళ్ళి చూద్దాము, క్రౌడ్ ఉన్నట్టు కనుక అనిపిస్తే మనం బ్యాక్ వచ్చి టికెట్స్ ఇలానే తీసుకుందామని ఫిక్స్ అయ్యి కొంచెం ముందుకు వెళ్ళి చూస్తే అసలు క్రౌడే లేరు. ఈ స్టాఫ్ ఉంటారు కదా, వీళ్ళ గుడి తరపున స్టాఫ్, వాళ్ళని అడిగాము. లేదు క్రౌడ్ ఏం లేదు, మీరు డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు అన్నారు. వెళ్ళిపోతే జస్ట్ టెన్ మినిట్స్ కూడా పట్టలేదండి, five minutes five to ten minutes లోపే మాకు దర్శనం చాలా బాగా జరిగింది. లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడే గర్భగుడిలోకి వెళ్ళే టో టోకెన్స్ ఇస్తున్నారు. ఆ టోకెన్స్ తీసుకున్నాం మేము. ఆ టోకెన్స్ తీసుకుని వెళ్ళడం వల్ల ఏంటంటే లోపల గర్భగుడిలోకి పంపిస్తారు, మన గోత్రనామాలతో అర్చన కూడా చేస్తారు, మనకి చాలా బాగా చేస్తారనమాట.
అక్కడే పూజ చేయించుకున్నాము. అక్కడ పూజ అయిపోయిన తర్వాత బయటకు వచ్చి కొంతసేపు కూర్చుని మేము కార్తీక మాసం వెళ్ళామని చెప్పాం కదా, అక్కడే టెంపుల్ సరౌండింగ్లో ఇలా పెద్ద రావి చెట్టు ఒకటి ఉంది. అక్కడే మూడు వందల అరవై ఐదు వత్తులు కూడా నేను అక్కడే వెలిగించుకున్నాను. ఈ వీడియో నేను షార్ట్లో కూడా పోస్ట్ చేశాను, మీరు ఎవరన్నా మిస్ అయినట్టయితే ఆ షార్ట్ని కూడా చూసేయండి. ఇలా దీపాలన్నీ పూజ చేసుకున్న తర్వాత మేము కొంతసేపు అసలు టెంపుల్ సరౌండింగ్స్ ఎలా ఉన్నాయి అనేది చూసాము. మేము జస్ట్ దర్శనం కోసమే వెళ్ళామండి. అది కాకుండా మేము ఈవినింగ్ టైంలో వెళ్ళాం కదా, ఈవినింగ్ టైంలో ఏమీ వ్రతం ఏమీ చేయరు అనుకుంటా. అక్కడ ఎవరు కూడా వ్రతాలు చేయించుకుంటున్నట్టు ఏమీ అనిపించలేదు. మార్నింగ్ టైంలోనే ఉంటదేమో. మేము అలా తిరిగి కొంతసేపు టెంపుల్ సరౌండింగ్స్ మొత్తం ఎలా ఉంది అని చూసుకుని ప్రసాదం కౌంటర్ ఎక్కడుందా అని చూస్తా వెళ్తున్నాం అనమాట. ఇలానే షా కొంచెం ముందుకు వెళ్తే షాపింగ్ ఏరియా కూడా ఉంది. దాని ఆపోజిట్లోనే ప్రసాదం కౌంటర్స్ కూడా ఉన్నాయి. ప్రసాదం తీసుకుని అలా నడుచుకుంటా వెళ్తున్నాము. annavaram prasadam చాలా ఫేమస్ కదా. అలాగే మీలో ఎవరికి annavaram prasadam అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. మీరు ఎవరన్నా ఈ annavaram సరౌండింగ్లో ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. టెంపుల్ వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ప్రశాంతంగా సన్సెట్ టైంలో వెళ్ళాం కదా, అసలు చాలా ప్లెజెంట్గా అనిపించింది. దర్శనం అయిన తర్వాత డిఫరెంట్ వైబ్స్ కూడా అంత చాలా పాజిటివ్ వైబ్గా అనిపించింది. ఎందుకంటే అప్పటి వరకు నేను కార్తీక మాసం మూడు వందల అరవై ఐదు వత్తులు కూడా నేను ఇంతవరకు వెలిగించుకోలేదు. అక్కడికి వెళ్ళడం, నేను ముందు ఎక్కడా వెలిగించకపోవడం అంతా మిరాకిల్ లాగా అనిపించింది. చాలా అంటే చాలా హ్యాపీగా కూడా అనిపించిందండి. అనుకోకుండా వెళ్ళాం, ఎప్పటి నుండో వెళ్దాం అనుకుంటున్నా కూడా అవ్వలేదు ఎందుకో. అక్కడికి సడన్గా వెళ్ళడం అంతా ఏదైనా అంటారు చూసారా, దైవాజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదంటారు చూసారా, అలా అనిపించింది నాకు. ఏదైనా ఎప్పుడు ఎలా జరగాలో అలానే అవుతుంది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను అసలు దర్శనం అయిపోయిన తర్వాత. ఇక్కడ నడవలేక కాళ్ళు నొప్పులు, అంటే మార్నింగ్ నుండి తిరిగి తిరిగి ఉన్నాం కదా, కొంచెం నడవాలంటే అందరూ డల్ అయిపోయాము. స్లోగా నడుస్తున్నాం.
మొత్తం అంతా దర్శనం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక పార్కింగ్ ఏరియా దగ్గరికి వచ్చేస్తున్నాం అనమాట. కార్ దగ్గరికి వచ్చేస్తున్నాము. కారు దగ్గరికి వచ్చే ల్యాండ్స్కేప్ ఎలా ఉందంటే హైలో ఉంది. అంటే కొండ ఏరియా కదా, హిల్ ఏరియాలో ల్యాండ్స్కేప్ మీ పార్కింగ్ పెట్టిన కారు కారున్న ప్లేస్ ఎలా ఉందంటే స్లోప్ హైలో ఉంది. దిగడం ఈజీగా ఉంది కానీ ఎక్కడమే చాలా ఆయాసం వచ్చేసింది. స్లోగా ఎక్కుతున్నాం అనమాట. కార్ దగ్గరికి వెళ్ళి కొంతసేపు అక్కడ కూర్చోడానికి కూడా ప్లేస్ ఉంది. అక్కడ కూర్చుని ప్రసాదం కొంచెం తినేసి వాటర్ తాగి కిందకి కిందకి వెళ్ళిపోదాం. కిందకి కూడా దిగే ప్లేస్ చాలా బాగుంది. కొండ మీద నుండి కిందకు దిగుతున్న టైంలో పక్కన కొండలు, పచ్చని చెట్లు, అసలు చాలా వ్యూ అయితే చాలా బాగుందండి. ఇలా కొంచెం కిందకు వచ్చేసిన తర్వాత హోటల్ ఉంది. హోటల్ పక్కనే ఆనుకుని కొండలు. ఇది నదా లేకా అనేది మాకు అర్థం కాలేదండి. అసలు చూద్దాం అసలు ఎలా ఉంది అని చెప్పి కిందకి వచ్చాము. కొంచెం ముందుకు వెళ్తే ఎలా ఉందంటే ఘాట్ లాగా ఉందన్నమాట. పుష్కర్ ఘాట్లు ఎలా ఉన్నాయో అలా ఉందన్నమాట. వాటర్ ఉన్నాయి కదా, చూద్దాం అసలు కింద ఎలా ఉంది ప్లేస్ అనేది చూద్దాము అని చెప్పి వెళ్తున్నాము. అసలు అసలు ఫెంటాస్టిక్ వ్యూ అండి. అసలు అంటే కెమెరాలో ఎలా ఉందో కానీ రియల్గా అయితే చాలా బాగుంది. చాలా ప్రశాంతంగా చల్లగా మంచు కొండల మీద అలా కప్పేస్తూ చాలా బాగుందండి. తప్పకుండా మీరు ఎవరన్నా వెళ్ళినట్లయితే ఈ ప్లేస్ దగ్గర కొంతసేపు ఆగండి. ఈ వ్యూ చూసి చాలా ఎంజాయ్ చేస్తారు ఎవరైనా సరే. పిల్లలు కూడా ఆడుకోవడానికి సేఫ్గానే ఉంది, చాలా బాగుంది. ఇంతేనండి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి.